విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలో కొండ చర్యలు విరిగిపడుతున్నందువల్ల భక్తులకు కలుగుతున్న అసౌకర్యాన్ని తొలగించేందుకు దేవాదాయ శాఖ నిపుణుల సలహాలు తీసుకోవాలని నిర్ణయించింది. దీనికోసం బెంగళూరులోని National Institute of Rock Mechanics సహాయాన్ని కోరింది. ఆగస్టు 31న కురిసిన వర్షాలకు కొండ చర్యలు విరిగి ఆలయ రిసెప్షన్ పై పడటంతో దేవాదాయ శాఖ కమిషనర్ ఒక లేఖ రాశారు. సోమవారం నాడు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కొండ చర్య విరిగిపడిన ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూడాలని అధికారులను ఆయన ఆదేశించారు.
మనసులో పెట్టుకొని అందరం మనం ఇవాళ ముఖ్యంగా మన డిపార్ట్మెంట్ దేవాదాయ శాఖలో దేవుడికి మనం ఏం చేస్తున్నాము, ఏ రకమైనటువంటి భక్తి విశ్వాసాలతో పనిచేస్తున్నాము, అదేవిధంగా ఆ దేవుని అనుచరులుగా ఉన్నటువంటి ప్రజల పట్ల కూడా అంతే అంకిత భావంతో మనం అందరం పనిచేయాలి. మీరు అందరూ కూడా తప్పనిసరిగా దీనిలో ఎక్కువ చొరవ చూపి ఈ 2-3 రోజులు మనం తప్పనిసరిగా ఈ కార్యక్రమాల్లో మనకు అప్పచెప్పిన కార్యక్రమాలే కాదు, ఇంకా పక్కన అవసరమైతే ఇవాళ మన కమిషనర్ గారి కార్యాలయం కూడా ఇవాళ వాటర్ ఫ్లడ్ అయింది. సో అక్కడ కూడా రిసీడ్ అవుతుందనే ఇన్ఫర్మేషన్ ఉంది. అయినా కూడా మనం జాగ్రత్తలు తీసుకొని చేయాల్సింది ఉంది. మీకు అందరికీ తెలుసు, దుర్గగుడి ఘాట్ రోడ్డుని క్లోజ్ చేశాం నిన్నటి మార్నింగ్ నుంచి. అక్కడ చాలా అనుకోని డ్యామేజ్ జరిగింది ఆ రోడ్డుకి. దీన్ని ఎప్పుడో చేయాల్సింది ఉండే, కానీ కొంత నిర్లక్ష్యం అనేటువంటిది అక్కడ జరిగింది. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ ఫ్లడ్స్లో కొంత డ్యామేజ్ అయితే కొంతవరకు మాత్రమే పని జరిగింది. మిగిలిన ఒక 55 మీటర్ల వరకు ఇంకా కూడా ఆ ప్యాకింగ్ చేసి ఉండాలి. అది కూడా మనం చేయలేకపోయాం. ఇవాళ అటువంటి అన్ని పొరపాట్లు మళ్ళీ జరగకుండా టెంపరీ రిలీఫ్కి ఏం కావాలనేటువంటిది ముందుగా మనం నిర్ణయం తీసుకోవాలి. పర్మనెంట్ సొల్యూషన్కి కూడా మనం పూర్తి ప్లాన్స్తో రెడీగా ఉండాలి. బహుశా మనకి నెక్స్ట్ మంత్ దుర్గా నవరాత్రులు వస్తున్నాయి. ఈ నవరాత్రుల్లోగా ప్రజలకు ఎలాంటి కష్టం ఇబ్బంది లేకుండా ఘాట్ రోడ్ కానీ అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా ఇంటాక్ట్గా ఉండేటట్లు చూస్తూ పర్మనెంట్ సొల్యూషన్కి ఏం చేయాలనేటువంటి విషయం మీద మనం అందరం కూడా ఒకసారి దృష్టి సారించినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా మనం అవసరమైతే దాన్ని కాన్స్టిట్యూట్ చేసి బయట వాళ్ళని కూడా పిలిపించి దీన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇవన్నీ అందరు అధికారులు గమనించి రేపు ఎల్లుండి 2 రోజులు కూడా మనం దేవాదాయ శాఖ ద్వారా ఏమైతే చేయాలని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మనం చేయగలిగిన ఇంకా భవిష్యత్తులో చేయాల్సినవి కూడా అవసరమైతే ఈ 2 రోజుల్లో మనం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది.
ఇన్స్ట్రక్షన్స్ ముందుగానే చెప్పాను సార్.
ఇప్పుడు ఏదైనా ఎక్కడైనా మిల్క్ వరకు ఏ రకంగా చేద్దామంటే మనం వర్కౌట్ చేసుకున్నాం. ఎస్పెషల్లీ మేజర్ టెంపుల్స్ దాని మీద చేయండి. మనం ఎన్ని ప్యాకెట్లు పడతామంటే ఒకసారి రామచంద్ర అండ్ ద్వారకా తిరుమల మాట్లాడండి. మిగతా వాళ్ళు మీ టార్గెట్స్ ప్రకారం మనకి 1,00,000 పైన ఫుడ్ ప్యాకెట్స్ రేపు రావాల్సినాయి. ఈ రోజు నైట్ ద్వారకా తిరుమలది 10,000 food packets plus drinking.